పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ఒకటో డివిజన్ పరిధిలోని భగత్ సింగ్ కాలనీలో ప్రమాదవశాత్తు ఒక గుడిసెలో మంటలు చెలరేగి అగ్ని ప్రమాదం సంభవించింది. దీంతో గుడిసెలో ఉన్న కొన్ని నిత్యావసర వస్తువులు పాక్షికంగా కాలిపోయాయి. విషయం తెలుసుకున్న Peerzadiguda municipal corporation Congress party అధ్యక్షుడు ఆర్వీ ఫౌండేషన్ చైర్మన్ తుంగతుర్తి రవి ఘటనా స్థలానికి చేరుకుని ప్రమాదానికి కారణాలను తెలుసుకుని బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. ఆర్వీ ఫౌండేషన్ ద్వారా తక్షణ సహాయంగా బాధిత కుటుంబానికి యాభై కిలోల బియ్యాన్ని తుంగతుర్తి రవి అందించి తన ఉదారతను చాటుకున్నారు. ఈ సందర్భంగా తుంగతుర్తి రవి మాట్లాడారు. దేవుడి పూజలో వెలిగించిన దీపం కారణంగా మంటలు వ్యాపించాయని చుట్టుపక్కల వాళ్ళు గమనించి మంటలు ఆర్పడంతో భారీ ప్రమాదం తప్పిందని ఆయన తెలిపారు. అదేవిధంగా కాలనీలో మంచినీటి సమస్య, డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేకపోవడం, వీధి దీపాలు లేకపోవడం, కరెంటు వైర్లపై చెట్ల కొమ్మలు పడడం తదితర సమస్యల్ని గమనించిన తుంగతుర్తి రవి సంబంధిత అధికారులకు ఫోన్ చేసి భగత్ సింగ్ కాలనీ సమస్యలు పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఒకటవ division Congress party incharge M D Mazhar, Barre Nagaraju, colony వాసులు తదితరులు పాల్గొన్నారు.
హ్మ్.
ఒక దాంట్లో నాలుగు వేలు, టిఫిన్ డబ్బాల ఐదు వేలు పెట్టిన.
హ్మ్. హ్మ్.
అవి డబ్బ టిఫిన్ డబ్బాలకెళ్ళి మొత్తం కాలిపోయింది.
టిఫిన్ డబ్బా కూడా కాలిందా? డబ్బా కూడా?
రామకృష్ణ మొగులని వీళ్ళందరూ వచ్చిర్రు.
హ్మ్. హ్మ్.
ఇక కాగితాల పేపర్లు అన్నీ కాలిపోయినాయి.
అయ్యో!
వాళ్ళ ఇంటికాంచి అక్కడికి వచ్చిన, అక్కడికి రాగానే మా ఇంట్లోకి వెళ్ళి పొగ వస్తుంది భాగ్య అంటే, ఏం కాలుతుంది ఏం కాలుతుంది అన్నది.
హ్మ్.
ఏం కాలుతుందో నాకు భయం అవుతుంది అని పోయి అక్కడ పోయి కూతలేసిన.
హ్మ్.
అందరూ దేవుని దగ్గర కడుతుండ్రు, ఏంటి మన దేవుంది రేపు వినాయకుని పెడతారని అన్నీ చేస్తుర్రు, ఎవ్వరు వస్తలేరు.
హ్మ్. అది వినాయకుడిని. ఆ! హ్మ్.
అమ్మ మా ఇల్లు మొత్తం కాలిపోయిందని అక్కడ కిందనే పడిపోయినా.
హ్మ్.
ఆ భాగ్యం మన టైంలో రెండు బకెట్లతోటి ఈ కిందనే మడుతుందంట.
ఆ!
ఈ ఇదంతా మషి అయింది, ఈ గిన్నెలు డబ్బలు ఇవన్నీ మషి అయిపోయినాయి.
ఇది ఇది అంటుకుంటే ఇదంతా కాలిపోతుండే.
ఇదంతా కాలిపోవన్నా
మొత్తం నల్లగా అయిపోయింది అది.
అవును.
ఇదంతా కాలేదు కర్రెగా అయ్యి మళ్ళీ సున్నం మొన్న
సున్నం వేసినట్టు.
ఆ! ఈ గుడిసెలన్నీ కాలుతుండే
ఏం చేసిన,
ఆ,
ఆపలేకపోతుంటిమి.
నా ఇంట్లో రెండు గ్యాసులు, ఒకటి పుల్లు బండి ఉంది, ఇది
హ్మ్. హ్మ్.
వెనకనే ఉంది గ్యాస్.
హ్మ్.
ఆడ వెనక గ్యాస్ బండ, రెండు డబ్బాలు పొయ్యి అన్నే, ఇంకో ఈడ నీళ్లు తాగుతందుకు ఈడ ఇది ఉంది.
హ్మ్. అయ్యో! హ్మ్. హ్మ్.
కానీ నేనైతే నిజంగా నా ఇల్లు కాలిపోయి సామాన్లు గిమాన్లు మేము అసలు బతికేదే కాదన్న. నాకైతే ఎన్ని బాధలు అసలు.
ఏం కాదులే అక్క. ఏం కాదులే.
నా చిన్న కొడుకు చచ్చిపోయిన కాంచి ఇవే బాధలు ఇవే కష్టాలు.
ఒక్కోసారి అనుకోకుండా జరుగుతుంటాయిలే అక్క.
ఈ ఐదు వేలు ఏమో ఈ డబ్బులు పెట్టి తాళం వేసిన, లాక్ కూడా వేసిన దీనికి.
హ్మ్.
ఈ డబ్బులకి వెళ్ళి పేపర్లు కాలినా ఇది కాలింది.
హ్మ్. హ్మ్.
ఒక దాంట్లో టిఫిన్ డబ్బాలు అన్నీ ఒక బకెట్ వేసి దాంట్లో వేసి ఈ టిఫిన్లు వేసిన. ఈ టిఫిన్లు వేస్తే ఇవన్నీ ఇట్లా ప్లేట్లు ఇట్లా కలిపినా చూడు.
హ్మ్. ఇయన్నీ కాలినాయేనా ఇయి? హుహు.
ఇలా ఐదు వేలు పెట్టినాం.
హ్మ్.
ఐదు వేలు పెట్టి డబ్బు వేసి డబ్బాలు ఈ సామాన్లు కూడా బకెట్లు వేసిన సామాన్లు ఇక మా వాడు చిట్టి కడతాడు, చిట్టి డబ్బులు వేసి పెట్టి మా వాడు వచ్చినాక ఇస్తలే అని ఇట్లా పెట్టినాం.
హ్మ్. హ్మ్.
ఈ డబ్బా మూత పెట్టినా కూడా కాలిన పేపర్లు కూడా మన వీళ్ళందరూ చూసిర్రు, రామకృష్ణ వీళ్ళందరూ చూసిర్రు.
హ్మ్. హ్మ్.
వీళ్ళ పైసలు కాలిపోయినాయి, ఇదంతా కాలిపోయింది. ఇంకొక మూత ఉండే, ఆ మూత అక్కడ బయట ఎడేసిండు.
ఇంకా చిన్నదానితోటి అయిపోయిందిలే అమ్మ బయటపడ్డాం అనుకో జర సంతోషపడ పెద్దగా ఆగమాగం అయిపోతుంది.
ఈ అసలు ఇవన్నీ కాలిపోయి ఈ గుడిసె ఎట్లుంటది మాకు?
ఆ, ఇది కాలితే ఇక మొత్తం ఊరు కాలినట్టు కాలుతుండే మొత్తం.
ఊరు కాలుడు కాదు, అసలు మన ఏరియాలో ఎవ్వరికి గ్యాసులు పక్కన ముసలాయన ఉండే ఆయన వెళ్ళిపోయిండు, అక్కడ వాళ్ళు వెళ్ళిపోయారు.
ఉమ్,
ఈ వాళ్ళ ఇళ్ళల్లో కూడా గ్యాస్ ఉన్నాయి. నా దాంట్లో ఏమో ఎగస్ట్గా నిండుతుంది, కాలుతుంది.
ఉమ్,
కానీ ఈ మంట మండుకుంటే ఇక పైకి అందుతుంది.
ఉమ్,
ఈ చెక్క కాలిందంటే ఇదంతా కాలితే చుట్టుపక్కల ఇండ్లు కాలిపోవు. ఏ ఎక్కడ నీళ్ళు వచ్చినా ఏమొచ్చినా ఏం ఆపుదురు, ఎవరు ఆపుదురు? అసలు నేను ఎట్లయిందో దేవునికి ఎరక. కానీ నేనైతే ఆ రెండు రోజులు మూడు రోజులు నాకు మనిషిని కాలే. తమ్ముడు చూసి ఎమ్మటే ఫోన్ చేసిండు, అక్క మీకేమన్నా అయిందంటే మాకైతే ఏం కాలే, కానీ ఇట్లా సామాన్లు అన్నీ కాలిపోయినాయి.
ఉమ్.
ఈ డబ్బాలు కూడా ఒక పొగ సూరి కర్రగా అయిపోయినాయి. ఇవన్నీ కడిగి పెట్టినాయి, ఇవన్నీ తోమినా.
అదే
ఇదంతా మసి అయితే అందరు వచ్చారు, దయ్యంలాగా ఉంది. సున్నం రుద్దుకో అంటే అన్నీ తీసి మళ్ళీ సున్నం రుద్దుకో సామాన్లు కడి.
ఎన్ని రోజుల కింద అయిందమ్మా? అంటే వినాయకుడిని ముందు రోజు చవితి చవితి ముందు రోజు.
మంగళవారం మొన్నటి మంగళవారానికి ఎనిమిది, రేపు బుధవారం పండుగ కదా, మంగళవారం నాడు కాలింది.
ఉమ్, ఉమ్,
మంగళవారం నాడు నేను దీపాలు పెడతా, ఎప్పుడు మంగళవారం సోమవారం పెట్టుకుంటా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు కూడా నేను అక్కడికి.